వ్యాప్తంగా పంచాయతీరాజ్ దినోత్సవం జరుపుకుంటున్నారు. గ్రామ స్థాయిలో పరిపాలన, గ్రామీణాభివృద్ధి, మహిళా సాధికారత వంటి పలు కీలక అంశాలను మెరుగుపరచడం ద్వారా ప్రజల జీవన ప్రమాణాలను మరింత పెంపొందించడంలో పంచాయతీరాజ్ దినోత్సవం కీలక పాత్ర పోషిస్తుంది. Karimnagar జిల్లాలో ఒక జిల్లా పరిషత్, 16 మండలాలు, 313 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. గ్రామాల స్వపరిపాలనను ప్రోత్సహించడం, గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి సహకరించడం, ప్రజలకు అవసరమైన సేవలు అందించడం, ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజల భాగస్వామ్యం పెంచడం లాంటివి విజయవంతంగా అమలవుతున్నాయి. ఆర్థిక అభివృద్ధి, సామాజిక న్యాయం, ప్రభుత్వ పథకాల అమలు, అభివృద్ధి పనులు, జనసేవ కేంద్రాలు, పారిశుద్ధ్యం, ప్రజారోగ్యం, విద్య, నీటి వనరులు, రవాణా, కమ్యూనికేషన్ ఇలా 29 రకాల సేవలు గ్రామ పంచాయతీలలో అందుతున్నాయి. కాగా పంచాయతీరాజ్ దినోత్సవాన్ని పురస్కరించుకొని జిల్లా వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో ప్రత్యేక గ్రామ సభలు నిర్వహించి వివిధ ప్రభుత్వ కార్యక్రమాలపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నట్లు Karimnagar జిల్లా పంచాయతీ అధికారి జగదీశ్వర్ తెలిపారు. జాతీయ పంచాయతీ పురస్కారాల కింద Karimnagar జిల్లాకు గతంలో ఎన్నో అవార్డులు వచ్చాయని ఈ సందర్భంగా తెలిపారు.
మనం అన్ని గ్రామ పంచాయతీల్లో కూడా గ్రామ సభలు నిర్వహించుకోవడం జరుగుతుంది. అండ్ దీంట్లో ఈసారి మనం sustainable development goals, women empowerment and digital transformation పైన ప్రధానంగా ఫోకస్ చేయబోతున్నాము. అలాగే వాటర్, శానిటేషన్ అండ్ హైజీన్ ఒక ఈ కీ ఎలిమెంట్స్ పైన మనం గ్రామ పంచాయతీ ఎజెండాలో మనం పెట్టుకుని ఈసారి గ్రామ సభల్లో దీనిపైన మనం చర్చించుకోవడం జరుగుతుంది. Karimnagar లో అన్ని గ్రామ పంచాయతీల్లో కూడా డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ కానీ ఇది కానీ అన్ని గ్రామ పంచాయతీలకు కూడా బ్రాడ్బ్యాండ్ కనెక్టివిటీ ఇవ్వడం జరిగింది.
ప్రతి సంవత్సరం 24 తేదీన ఈరోజు మనము పంచాయతీ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నాం. నీరు, పారిశుధ్యం, పరిశుభ్రత, డిజిటల్ సేవలు, మహిళా శక్తికి ప్రధాన అంశాలుగా ఈసారి గ్రామ సభలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇప్పటికే నేను గతంలో పనిచేసినటువంటి తిమ్మాపూర్ గ్రామ పంచాయతీ పంచాయత్ డెవలప్మెంట్ ఇండెక్స్లో 9 అంశాలలో సాధించి రాష్ట్రంలోనే రెండో స్థానంలో నిలిచి ప్రశంసలు అందుకోవడం ఆనందంగా ఉంది.